Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, మనం డిప్రెషన్లో ఉన్నామా లేదా ఎలా తెలుస్తుంది? చాలామంది అంటే మాకు డిప్రెషన్ లేదు, ఏం లేదు, వీళ్ళు అలాగే పక్క వాళ్ళు అంటారు, వీళ్ళు అంటారు, లేదా డిప్రెషన్ లేకపోయినా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను మనకి మనం అనుకుంటాం. ఇలా రకరకాలు వస్తాయి కదా. అసలు డిప్రెషన్లో ఉన్నామంటే మనకున్న కొన్ని సిమ్టమ్స్ తెలుస్తాయి, చిహ్నాలు ఏంటి అవి చూసుకుందామా, విందామా? అంటే అందరూ ఎవరికి వాళ్ళు టెస్ట్ చేసుకోండి, డిప్రెషన్లో ఉన్నామా లేదా. ఈ మాటలన్నీ విన్నారనుకోండి, ఉన్నారో లేదో ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని డిప్రెషన్ నుంచి బయటపడడానికి ప్రయత్నాలు, ఆలోచనలు చేయండి. చలో వీడియోలోకి. ఫస్ట్ పాయింట్ ఏంటి? మనకి నచ్చిన పనుల మీద మనం ఇంట్రెస్ట్ చూపించాం, మనకి ఇష్టమే ఆ పనులు, కానీ ఇంట్రెస్ట్ చూపించాం, చి విసగ్గా చిరాగ్గా ఉంటుంది, ఆహా ఏం చేస్తాంలే ఎందుకులే అంటే దాని మీద కూడా మన విరక్తి తెచ్చు వచ్చేస్తుంది అనమాట. ఇంతకుముందు చాలా కొన్ని విషయాల్లోని ఎక్కడికో తిరగడమో, సినిమా చూడడమో, లేదా తినడమో, ఏదో ఒక దాని మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండేది, చాలా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు అవి ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నాం. మనకు వద్దులే అవి ఏంటి బా బోర్ అయిపోతున్నాం, చికాకుగా ఉంది, నాకేం అక్కర్లేదు నాకేం అక్కర్లేదు అనుకుంటామే. అది ఫస్ట్ పాయింట్ ఏంటంటే డిప్రెషన్లో ఉన్నట్టే అనమాట. ఈ రెండు పాయింట్లు ఉంటాయి మనకి. తర్వాత ఎప్పుడు బాధగా కనిపిస్తాం. డిప్రెషన్లో ఉంటే ఏంటంటే చిరాగ్గా, బాధగా, ఏమిటో తెలియని సమస్యగా అనిపిస్తుంటుంది. అంతేకాదు ఏ పని చెయ్యాలనిపించదు, ఏ ఎవరితో మాట్లాడాలనిపించదు, ఓన్ లోన్లీగా కూర్చోవాలి, లోన్లీగా ఉండి లేజీగా పడుకొని ఇలా ఉంటూ ఉంటాం అన్నమాట. ఏమీ తినాలనిపించదు, ఏ పని చెయ్యాలనిపించదు, ఎక్కడికి కదలాలనిపించదు, ఎవరితో కలవాలనిపించదు. ఏంటలా లోన్లీగా ఉండి ఏదో ఆలోచిస్తూ డల్ అయిపోయి బాధగా మొహాలు మన మొహమే మనకు తెలిసిపోతుంది ఎలా ఉందో. మన అద్దంలో మన మనుషులు మన డిప్రెషన్లో ఉందో లేదో, ఈ లక్షణాలు ఉన్నాయో లేదో చూసుకొని ఈ డిప్రెషన్లో లేదో మన మనకే అర్థమైపోతుంది. ఈ లక్షణాలన్నీ ఉన్నవాళ్ళు కూడా డిప్రెషన్లో ఉన్నట్టే. ఇంకోటి, డిప్రెషన్లో ఉన్నది తిండి కూడా తెలిసిపోతుంది. ఇదివరకు తినేటట్టు కొంతమంది ఇదివరకు కొన్ని ఇష్టంగా తినేవారు, ఇప్పుడు అది ఇష్టం లేకుండా ఉంటుంది. తింటే కొంతమంది డిప్రెషన్లో ఉన్నవాళ్ళు కొంతమంది అతిగా తినిస్తారు, విపరీతమైన తిండి తినేస్తారు. ఇంక ఇటు వచ్చి అటు వచ్చి ఇవి తోచదు, చాలా అన్ఈజీగా ఉంటుంది, చికాకుగా ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఏదో ఒకటి తినేద్దాం, ఏదో ఒకటి తినిద్దాం తినిస్తుంటారు. దానివల్ల ఏమిటవుతుంది, బరువు ఎక్కుతారు, వెయిట్ పెరుగుతారు. కొంతమంది డిప్రెషన్లో ఉంటే ఏమీ తినరు, ఎంత ఇష్టమైనవి వాళ్ళకి చాలా ప్రాణప్రదమైన, ఒకప్పుడు ఎంతో ఇష్టంగా ఆసక్తికరంగా కొని తెచ్చుకోనో ఎవరినో అడుగో చేసో తినేవాళ్ళు ఇప్పుడు పూర్తిగా తిండంటే ఏమిటో తినకుండా నీరసంగా పడుకొని అలా ఉంటూ ఉంటారు. వాళ్ళు అతి నీరసించిపోతారు, అతి సన్నంగా అయిపోతారు, వెయిట్ తగ్గిపోతారు.
డిప్రెషన్లో ఉంటే ఈ రెండు కూడా చేయొచ్చు, అతిగా తినచ్చు, అతిగా తినకపోవచ్చు, అస్సలు తినకపోవచ్చు. రెండు లక్షణాలు ఉన్నా కూడా డిప్రెషన్లో ఉన్నట్టేనండి. తర్వాత ఏంటంటే డిప్రెషన్లో వాళ్ళు నీరసంగా కనిపిస్తారు. మనుషులు చూడడానికి తెలియదు, అంటే యాక్టివ్గా లేకపోతే ఆటోమేటిక్గా నీరసంగా కనిపిస్తారు కదా, అది సహజం కదా, ఎవరికైనా అనుభవం అది. అంటే అది వాళ్ళు డిప్రెషన్లో ఉన్నారని అర్థం. యాక్టివ్గా లేరు, నీరసంగా కనిపిస్తున్నారు, అలసటగా ఉంటారు, ఏ పని చేయలేరు, చేద్దామని ఉన్నా చెయ్యలేరు, ఓపిక ఉండదు అనమాట, నీరసం అనిపిస్తుంది. చేద్దామన్నా ఓపిక ఉండదు, నీరసంగానో అబ్బా అలసటగా అనిపిస్తుంది, ఇప్పుడు చెయ్యలేను, నేను తలిసిపోయాను కదా పడుకుందామా అనిపిస్తుంది, బద్ధకంగా కనిపిస్తారు. ఇవన్నీ ఉన్నా కూడా డిప్రెషన్లో ఉన్నట్టే లెక్కండి. ఇంకోటి ఏంటంటే నిద్రలేమి, నిద్ర పట్టకపోవడం. చాలామందికి రాత్రి నిద్ర పట్టదు, రాత్రి దాకా తెలివిగుంటారు, తెల్లవారు కూడా కూర్చున్న వాళ్ళు ఉంటారు. ఏంటి ఆలోచనలన్నీ నెగిటివ్ థింకింగ్ బ్రెయిన్లో ఎక్కువ వస్తుంది. దాంతో ఏముంది, నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోవడం, ఆ నెగిటివ్ థింకింగ్ వల్ల ఫస్ట్ ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. ఇది ఇలాగే ఏవో మనం మంచి ఆలోచనలు వస్తే సంతోషంగా ఉంటుంది. నెగిటివ్ థింకింగ్ వచ్చాయనుకోండి, నెగిటివ్గా ఆలోచించామనుకోండి, ఆటోమేటిక్గా మనకేంటి మనసు బరువు భారం అయిపోయి ఎంతో ఆలోచన, బుర్రంతా వేడెక్కిపోయి ఆలోచనలతో చుట్టుముట్టేస్తుంది బ్రెయిన్ అంతా, మన బుర్రంతా. దాంతో ఏమవుతుంది, ఈ ఆలోచనలు మనసు బరువు అన్ఈజీగా ఉండడం వల్ల నిద్రే పట్టదు. ఆ నిద్ర పట్టకపోవడం వల్ల మర్నాడేముంది, నీరసంగాను మొహాలు వేలేసుకొని అవతల వాళ్ళకి ఎంతో అంటే ఎన్నో రోజులు జబ్బు పడ్డ వాళ్ళలా కనిపిస్తాం. ఇది కూడా డిప్రెషన్లో ఒక లక్షణం. తర్వాత చికాగ్గా ఉంటారు. ఎవరైతే చికాకు ఎక్కువగా ఉంటారో, ఏమీ చేయకుండా అసహనంగా అరుపులు కేకలు పెట్టడం కానీ, లేదా అతిగా ఏడవడం కానీ, అతిగా ఆలోచిస్తున్నట్టు అలా పడుకోవడం కానీ, అన్నీ ఏవి అతి చేసినా కూడా వాళ్ళు కంపల్సరీగా డిప్రెషన్లో ఉన్నట్టే లెక్క. ఎక్కువగా ఫ్రస్ట్రేషన్లో ఉంటారు. చిన్న దానికి కూడా ఓర్పు ఓపిక ఉండదు, సహనం కోల్పోతారు పూర్తిగాను. అసలు ఏ విషయంలోనైనా కూడా సహనం కోల్పోయి చిన్నదాన్ని కూడా చికాకులు, కోపాలు, అరుపులు, లేదంటే పూర్తి ఆపోజిట్ ఏమీ లేకుండా ఎవరేమన్నా నోరిప్పరు, మాట్లాడరు, అలా బుర్ర వంచి కూర్చోవడం, లేదంటే మంచం ఎక్కి పడుకోవడం ఇచ్చేస్తారు. ఇది కూడా డిప్రెషన్లో ఉన్నట్టే లెక్కండి. ఇంకోటి ఏంటి, ఏకాగ్రత లేకపోవడం. ఏకాగ్రత ఉండదు వాళ్ళకి. ఏదైనా పని చేద్దామంటే దాని మీద అలా కాన్సన్ట్రేషన్ ఉండదు. ఇటు తిరిగా అటు తిరిగా అంటే అసలు పనిని వదిలేస్తాం, మొదలు పెడతాం, ఆ పని వదిలేస్తాము, అది ఎక్కడ వదిలేస్తాము, మైండ్ ఎక్కడెక్కడెక్కడికో వెళ్ళిపోతుంది, ఏవేవో ఆలోచనలు వస్తాయి, ఈ పని మీద ఏకాగ్రత కోల్పోతాం. అంతేకాదు సరైన డెసిషన్ కూడా ఏదీ తీసుకోలేము. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఆ నిర్ణయం తీసుకోలేము, అంటే చంచలం అయిపోతుంది మనసు. చంచలం అయిపోయినప్పుడు ఏముంటుంది, దేని మీద ఏకాగ్రత ఉండదు, ఏ నిర్ణయం సరి అయిన నిర్ణయం తీసుకోలేము అనమాట.
ఇదేంటంటే మానసికంగా కుంగిపోయే అలవాటు అన్నమాట. కుంగిపోయారు వాళ్ళ పాపం, అంటే అదే డిప్రెషన్. డిప్రెషన్లో ఉన్నట్టే. ఏ నిర్ణయం తీసుకోకపోవడం, దేని యందు ఆసక్తి చూపించకపోవడం, దేని తినడానికి కానీ దేనికి ఉండే మొత్తం మాట్లాడాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఆసక్తి ఉండదు. ఎంతసేపు ఇంట్లో కూర్చుందామా, ఇంట్లో పడుకుందామా, ఏదో అలా ఉందామా అనుకుంటారు. కంపల్సరీగా వాళ్ళు డిప్రెషన్లో ఉన్నట్టే. ఇంకో ముఖ్య లక్షణం ఏంటంటే డిప్రెషన్లో ఉండగా ఎప్పుడు ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, ఈ నొప్పులు ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళకి ఇంకా అదే అదో రకమైన కుంగుబాటుతనం వచ్చేస్తుంది కదా, దాంతో ఏంటంటే మనసు కూడా కుంచుకుపోయి ఒళ్ళల్లా నొప్పులు, ఎక్కడో దగ్గర నొప్పులు ఇవి కనిపిస్తాయి. అలా ఈ లక్షణ నొప్పులన్నీ ఉన్నవాళ్ళు వెన్ను నొప్పో, కాలు నొప్పో, నడుము నొప్పో, తర్వాత ఒళ్ళు నొప్పులు ఇలా ఉంటాయి కదా, వాళ్ళందరూ కూడా కంపల్సరీగా డిప్రెషన్లో ఉన్నారనే గ్రహించుకొని దాని నుంచి బయటికి రావడానికి ఆలోచించాలి. ఆత్మన్యూన్యత ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే చాలా ఆత్మన్యూన్యత వచ్చేస్తుంది. అలా డిప్రెషన్ ఎక్కువైపోతే కొంతమంది ఆత్మహత్య చేసుకుందుకు కూడా సిద్ధపడతారనమాట. ఇంకా వాళ్ళు ఏం చెయ్యాలో తోచదు, ఇందులో నుంచి బయటికి రాలేరు. దాంతో ఏమిటుంది, సూసైడ్ అటెంప్ట్ చేస్తారు. కొంతమంది సూసైడ్ చేసుకుంటారు, అటెంప్ట్ సూసైడ్ చేసుకుంటారు. ఇలా రకరకాల ఈ సమస్యలు ఏంటంటే బయటికి మనం అనిపిస్తాం డిప్రెషనే కదా, రెండు రోజుల్లో బయటకు వస్తాం. కానీ కొంతమంది రాక ఆ డిప్రెషన్ నుంచి నానా బాధలు పడుతూ ఉంటారనమాట. దాంతో ఏమిటి ఈ బాధలన్నీ పడ్డం, ఇవన్నీ రోజు విసిగిపోయి విసిగిపోయి ఉన్నాయి కదా, అంద చుట్టుపక్కల అందరూ ఏదో ఒకటి అడుగుతుంటారు, ఏదో సలహాలు చెప్తారు, ఇవన్నీ భరించలేక వాళ్ళు ఏం చేస్తారు, సూసైడ్ చేసేసుకుంటారు. కానీ ఇంత సివియర్గా డిప్రెషన్లోకి వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర సంప్రదింపులు చేసుకొని మనం ఏదైనా ఆ డిప్రెషన్ నుంచి రావడానికి కొన్నిసార్లు మందులు కూడా ఉంటాయి. కొన్నిసార్లు మన అలవాట్లు, మన చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు మనం బయటికి తీసి డిప్రెషన్ నుంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నాలు అవి చెయ్యాలండి. చేస్తే ఆటోమేటిక్గా బయటకు వస్తాము, మళ్ళీ మన మామూలు జీవితం గడపగలుగుతాం. లేదు మనకు ఎవరు సహకరించక మనలో మనమే కుంగిపోయి మనలో మనమే బాధపడుతున్నాం అనుకోండి, ఇంకా డిప్రెషన్కి ఎక్కువ గురి అవుతాం అన్నమాట. ఇదండి ఇవాళ డిప్రెషన్ గురించి నేను కొన్ని చదివాను పాయింట్స్, ఆ చదివిన పాయింట్స్ మీకు చెప్తున్నాను. చూసారా, అందరం ఎప్పుడో అప్పుడు డిప్రెషన్లోకి వెళ్తాం. కానీ ఈ సిమ్టమ్స్ ఎవరన్నా ఉంటే ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి ఏం చేయాలో ఆలోచించి బయటకు వచ్చేందుకు ప్రయత్నం చేసి హ్యాపీ లైఫ్ లీడ్ చేద్దా చెయ్యండి అందరూ. ఓకేనా? Thank you. పదండి అయితే పొడుపు కథకి. నేను అడిగాను కదా పొడుపు కథ, ఒకటి ములిగేది, ఒకటి తేలేది, ఒకటి కరిగేది అని. సున్నము, ఆకు, ఒక్క. ఇవాళ పొడుపు కథ ఏంటంటే, ముళ్ళల్లో పుట్టాను, ముళ్ళల్లో పెరిగాను, రంగు వాసన రెండూ నా సొత్తే, ఏంటది?
ముళ్ళల్లో పుట్టాను, ముళ్ళల్లో పెరిగాను, రంగు వాసన రెండూ నా సొత్తే. ఇంకా హింట్ ఇస్తాను నేను. దీనికి ఏంటంటే ఇంచుమించుగా అందరి ఇళ్లలోనే ఉంటుంది, అందరూ ఇష్టపడతారు. చాలామంది ఆడవాళ్ళు చాలా ఎక్కువ ఇష్టపడతారు. ఓకేనా? ఇవన్నీ కూడా ఎలా ఉంది డిప్రెషన్లో మాటలు నేను ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి ఏ ప్రయత్నాలు చేయాలి అవన్నీ కూడా ఆలోచించి అందరం డిప్రెషన్లోంచి ఎప్పుడు డిప్రెషన్ వచ్చినా బయటికి రావడానికి మనం మార్గం చూసుకుందాం. ఓకేనా? పొడుపుగా జవాబు కూడా కంపల్సరీగా పెట్టండి. Thank you, bye.